Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్కి మీరంటే చాలా ప్రేమ ఉందా? సో పైకి చూపించట్లేదా? ఎందుకు చూపించట్లేదు? సో రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? సో ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి. So thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ కూడా పేరు పేరున ఛానల్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. సో లేట్ చేయకుండా మనం అయితే రీడింగ్లోకి వెళ్ళిపోదాం, చూద్దాం. సో మీ పర్సన్కి మీరంటే సో చాలా ప్రేమ ఉందా? సో ఎందుకు పైకి చూపించట్లేదు? సో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్? యూనివర్స్ మనకు టారో ద్వారా ఏం చెప్తుంది? యాజ్ యూజువల్ 10 కార్డ్స్ ఎత్తి తీద్దామండి. సో యూనివర్స్ మనకి ఏం మెసేజ్ ఇస్తుందో సో మనం టారో ద్వారా రీడ్ చేద్దాం అండ్ చివరిలో చూద్దాం లైఫ్ మెసేజ్ ఏమి ఇస్తుంది యూనివర్స్. ఓకే, సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో మనం అయితే స్టార్ట్ చేద్దాం. And 1 and 2 and 3 and 4 5 6 7 8 9 and 10. Okay friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి మెసేజ్ రాబోతుంది. ఓకే, సో ఎలాంటి బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి, యూనివర్స్ ఏం చెప్పబోతుంది, ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతుంది యూనివర్స్. ఓకే, సో మనం చివరిలో యూనివర్స్ లైఫ్ మెసేజ్ చూద్దామండి రీడింగ్ ఎండింగ్లో. Okay, okay friends, and okay, so universe చెప్తుంది, సో మీరంటే చాలా ప్రేమ ఉంది, ఇష్టం ఉంది. అండ్ సో మీరు తీసుకునేటువంటి ప్రతి డెసిషన్ ఏదైతే ఉందో ఆ నిర్ణయానికి, సో ఆ నిర్ణయాన్ని చాలా ఇష్టపడుతూ ఉన్నారు, ఆ నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు రిలేషన్కి సంబంధించి. సో ఈవెన్ రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఎక్కడ కూడా బ్రేక్ అనేది ఉండకూడదు. సో లైఫ్ హ్యాపీగా ఉండాలి అనేటువంటి ఒక డ్రీమ్ ఉంది మనసులో. సో దాని ప్రకారం హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఒక మంచి పార్ట్నర్షిప్ అండ్ ఒక మంచి ప్రపోజల్ రాబోతూ ఉంది, ఒక మంచి కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంటే మీ పర్సన్ కూడా సో చాలా ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ చాలా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. అండ్ చాలా డ్రీమ్స్ ఉన్నాయి రిలేషన్ గురించి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా ముందుకెళ్ళాలని చెప్పేసి చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. చాలా ప్రేమ అయితే ఉంది మీ మీద, అండ్ చాలా కేరింగ్ ఉంది, అండ్ చాలా హోప్స్ అయితే ఉన్నాయి మీ మీద. అండ్ ఇవన్నీ కూడా ఒక ఆలోచన అయితే ఉంది. అండ్ ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ లేకుండా ముందుకెళ్ళాలి అండ్ ఖచ్చితంగా రిలేషన్ అనేది సక్సెస్ అవ్వాలి అని మాత్రం సో కోరుకుంటూ ఉన్నారు. బట్ చాలా సందర్భాల్లో ఏదైతే మనసులో ప్రేమ ఉందో, ఏదైతే మనసులో కేరింగ్ ఉందో సో చూపించట్లేదు. సో ఎందుకంటే యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక రీజన్ అయితే చెప్తూ ఉంది. అండ్ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే మీ పర్సన్ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. ఎందుకు అంత ప్రేమ ఉన్నా, సో అంత కేరింగ్ ఉన్నా సో ఎందుకు చూపించట్లేదు మీ పర్సన్? ఈవెన్ చాలా సందర్భాల్లో ఒక హ్యాపీ లైఫ్ కోరుకుంటున్నారు, ఒక మంచి మ్యారేజ్ లైఫ్ ఉండాలి మీతోటి అండ్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. సో ఎక్కడ కూడా బ్రేక్ అనేది ఉండకూడదని చాలా సందర్భాల్లో కోరుకుంటూ ఉన్నారు. డ్రీమ్ ఉంది అండ్ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ ఎందుకు పైకి చూపించట్లేదు అనే దానికి యూనివర్స్ మనకి సో ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు మీ పర్సన్. సో చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు. ఈవెన్ రిలేషన్ పరంగా కానివ్వచ్చు, రిలేషన్లో వచ్చేటువంటి సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అండ్ రిలేషన్లో వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, రిలేషన్లో ఉండేటువంటి సో కమ్యూనికేషన్ గ్యాప్ ఏదైతే ఉందో, సో ఇవన్నీ ఒకవైపు అండ్ సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ అండ్ ఫ్యామిలీ పరంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో సో అవి కానివ్వచ్చు, కెరియర్ కానివ్వచ్చు, జాబ్ కానివ్వచ్చు, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచన అయితే మనసులో ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. చాలా సందర్భాల్లో ఈవెన్ ఎంత ప్రేమ ఉన్నా సరే ఎందుకు చూపించట్లేదు, ఎంత కేరింగ్ ఉన్నా సరే ఎందుకు చూపించట్లేదు. అండ్ చాలా సందర్భాల్లో రిలేషన్లో వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, లేదు రిలేషన్లో వచ్చేటువంటి సో డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ సంబంధించి కూడా సో ఒక డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. ఆ డెసిషన్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. సో అవి కూడా చెప్పలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు తీసుకునేటువంటి డెసిషన్స్. చాలా సందర్భాల్లో మీకు మనసులో ఒక థాట్ అనేది వస్తుంది, ఒక ఆలోచన అనేది వస్తుంది. సో ఎందుకు మన పర్సన్ సైలెంట్ అయిపోతూ ఉన్నారు, సో ఎందుకు ఈవెన్ అసలు మన మీద ప్రేమ ఉందా లేదా, ఎందుకు సైలెంట్ అయిపోతూ ఉన్నారు, ఎందుకు పైకి చూపించట్లేదు, ఈవెన్ ప్రేమ ఉంటే పైకి చూపిస్తారు కదా, కేరింగ్ ఉంటే పైకి చూపిస్తారు కదా, సో ఎందుకు చూపించట్లేదు అనేటువంటి సో అనుమానం కానీ లేదు చాలా సందర్భాల్లో వస్తూ ఉంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు. సో ఏవైతే ఫెయిల్యూర్స్ అయినాయో, డెసిషన్స్ ఫెయిల్యూర్స్ అయినాయో, లైఫ్ పరంగా కానివ్వచ్చు, కెరియర్ పరంగా కానివ్వచ్చు, అటు ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు, తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈవెన్ కొన్ని సందర్భాల్లో సరైనటువంటి డెసిషన్స్ తీసుకోలేకపోవడం, ఈవెన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ సో కరెక్ట్ టైంలో ఇంప్లిమెంట్ చేయలేకపోవడం, ఈవెన్ ఇంప్లిమెంట్ చేసినా సరే చాలా డెసిషన్స్ అనేవి ఫెయిల్యూర్ అవడం, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, ఈవెన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు. సో మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి, ఇంత ప్రేమ ఉన్నా, రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉన్నా, సో రిలేషన్లో వచ్చేటువంటి కన్ఫ్లిక్ట్స్కి సరైనటువంటి డెసిషన్స్ తీసుకోవాలి, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచన ఉన్నా, సో ఇవన్నీ మనసులో ఉన్నా సరే ఏవైతే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో, ఏవైతే సో ప్రాబ్లమ్స్ ఉన్నాయో లైఫ్ పరంగా, కెరియర్ పరంగా ఏవైతే ఆలోచనలు ఉన్నాయో, సో ఇవన్నీ కూడా సో మనసులో ఒకవైపు మెదులుతూ ఉన్నాయి. అండ్ ఈవెన్ ఇంకా ఆ రిలేషన్ మీద మీకు ఇంకా హోప్స్ పెంచేది ఎందుకు, సో ఇంకా హోప్స్ పెరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది తన వైపు నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ ఉన్నా, సో మీరు ఇంకా రిలేషన్ మీద హోప్స్ అనేవి పెంచుకుంటారని చెప్పేసి సో మీ మీద ఒక కేరింగ్, సో అప్పుడు కూడా కేరింగ్ చూపిస్తూ ఉన్నారు. సో ఆ ఆలోచనతోటి ఈవెన్ మనసులో అంత ప్రేమ ఉన్నా సరే పైకి చూపించలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు, పైకి చెప్పలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఫస్ట్ అయితే ఒక టార్గెట్ ఉందండి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ రెస్పాన్సిబిలిటీస్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అండ్ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేయాలి. అండ్ కెరియర్ పరంగా బాగుండాలి, జాబ్ పరంగా బాగుండాలి. ఈవెన్ జాబ్ పరంగా బాగుంటే ఫ్యామిలీ పరంగా బాగుంటాం. సో చాలా ఫ్యామిలీలో ఉండేటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరే ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి, మరి ముఖ్యంగా మీ పర్సన్ ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి, సో ఖచ్చితంగా కెరియర్ పరంగా మనం బాగుండాలి. సో రిలేషన్ పరంగా మనం కానీ ముందుకెళ్ళగలిగితే సో మనం హ్యాపీగా ఉంటాం. ఫస్ట్ అయితే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, అప్పుడు మాత్రమే అందరూ హ్యాపీగా ఉంటారని చెప్పేసి ఒక ఆలోచన అయితే మీ పర్సన్ మనసులో ఉంది. బట్ చాలా కేరింగ్ అయితే మీ మీద ఉంది, చాలా హోప్స్ అయితే మీ మీద ఉన్నాయి, అండ్ రిలేషన్ మీద ట్రస్ట్ ఉంది, మీ మీద నమ్మకం ఉంది, కెరియర్ మీద నమ్మకం ఉంది. సో దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. సో బ్యాలెన్స్ చేయాలనేటువంటి ఆలోచనతో మాత్రం ఉన్నారు. అటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని కానీ ఇటు రిలేషన్ని కానీ సో బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో మాత్రం ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో అందుకే యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఇంత ప్రేమ ఉన్నా సరే మీ మీద ఇంత కేరింగ్ ఉన్నా సరే ఎందుకు పైకి చూపించట్లేదు, సో ఎందుకు లోపలే మనసులోనే దాచుకుంటున్నారంటే సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ అలా ఉన్నాయి, సో ఇప్పుడున్నటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అలా ఉన్నాయి, ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా చెప్పుకోలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. సో మీరు అర్థం చేసుకుంటారనేటువంటి ఒక హోప్ తోటి మీ పర్సన్ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీరు అర్థం చేసుకుంటారనేటువంటి నమ్మకం ఉంది. సో ఒక ఆలోచన అయితే మనసులో ఉందండి, ఒక డ్రీమ్ అయితే ఉంది, బ్యాలెన్స్ చేయగలగాలి. సో ఒక మంచి ఆపర్చునిటీ కానీ వస్తే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మొత్తాన్ని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళి సో అటు రిలేషన్ని ఇటు వచ్చేటువంటి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని కానీ కన్ఫ్లిక్ట్స్ కానీ ప్రాబ్లమ్స్ని కానీ కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచన అయితే మనసులో ఉందండి. సో దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు, ఒక పాజిటివ్ ఎనర్జీని అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి అలా బ్యాలెన్స్ చేసే రోజు సో ఖచ్చితంగా మీ మీద ఎంతైతే ప్రేమ ఉందో సో ఆ ప్రేమను చూపించడానికి కూడా తను సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో మీ పర్సన్ గురించి యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు, చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ లైఫ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మీరు హ్యాపీగా ఉండాలని మాత్రం అనుక్షణం కోరుకుంటూ ఉన్నారు మీ పర్సన్.
మీరు సంతోషంగా ఉండాలి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయకూడదు, హ్యాపీగా ముందుకెళ్ళాలి, రిలేషన్ అనేది హ్యాపీగా ఉండాలి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో తను ఏదైతే ఆ కేరింగ్ ఉందో, ఏదైతే మీ మీద ప్రేమ ఉందో, ఏదైతే ఇష్టం ఉందో అది చూపించలేనటువంటి సిచ్యువేషన్లో తను ఉన్నారు. సో చూపించి సో ఇంకా మిమ్మల్ని బాధ పెట్టడం తనకి ఇష్టం లేదు. సో ఏదైతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏదైతే తను ఫేస్ చేస్తున్నటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటిలోంచి ఓవర్కమ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత సో తనకంటూ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యామిలీ పరంగా కానీ అటు కెరియర్ పరంగా కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేనటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో సో ఆ టైంలో తన మనసులో ఉండేటువంటి చెప్పాలి. సో ఆ టైంలో తను ఏదైతే మీ మీద కేరింగ్ ఉందో, ఏదైతే మీ మీద ఇష్టం ఉందో సో ఆ టైంలో చెప్పాలని మాత్రం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. ముందు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకు రావాలని మాత్రం సో ఆలోచన అయితే మనసులో ఉందని చెప్పేసి యూనివర్స్ తన టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీ పర్సన్ చాలా ఇన్స్పైర్ అవబోతున్నారు మీ పర్సన్ ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి కానీ. సో తను ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ అనేది ఒక ఇన్స్పిరేషన్గా మారబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తుంది. ఇది యూనివర్స్ ఖచ్చితంగా చెప్తూ ఉందండి. చాలా హార్డ్ వర్క్ అయితే మీ పర్సన్ చేస్తూ ఉన్నారు. అటు రిలేషన్ పరంగా కానివ్వచ్చు, అటు కెరియర్ పరంగా కానివ్వచ్చు, అటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సంబంధించి కానివ్వచ్చు, వాటన్నిటినీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు. సో చాలా హార్డ్ వర్క్ అయితే మీ పర్సన్ చేస్తూ ఉన్నారు. అండ్ సరైన ప్రణాళికలు అనేవి తయారు చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నాం అండి. సో ఏదైతే తను ప్రణాళికలు ఇంప్లిమెంట్ చేసిన ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ను ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంలో ఎన్ని ప్రణాళికలు తయారు చేసినా ఏదైతే ఫెయిల్యూర్స్ అయినాయో సో ఈసారి మాత్రం సో పర్ఫెక్ట్ ప్రణాళికలు అనేవి తయారు చేసుకోవాలి. ఎలాంటి ఫెయిల్యూర్స్ కూడా ఉండకూడదు. సో అవన్నీ కూడా సక్సెస్ అవ్వాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో ఆ విధమైనటువంటి బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో నెక్స్ట్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఏదైతే మీ మనసులో డ్రీమ్ ఉందో, సో బ్యాలెన్స్ చేయాలనేటువంటి డ్రీమ్ ఏదైతే ఉందో సో ఆ డ్రీమ్ ఖచ్చితంగా నెరవేరాలని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీకు ఒక పాజిటివ్ ఎనర్జీని కూడా యూనివర్స్ అందిస్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఎమోషనల్గా చాలా స్టేబుల్గా అయితే ఉన్నారు మీ పర్సన్. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నా సరే, సో మీ వైపు నుంచి ఒకటే ఆలోచన ఉంది. సో మన పర్సన్ ఎందుకు మన మీద ఇష్టం ఉందా లేదా, సో మన మీద ప్రేమ ఉందా లేదా, ఎందుకు పైకి చూపించట్లేదు అని చెప్పేసి, సో ఎందుకు ఓపెన్గా చెప్పట్లేదు, ఎందుకు కమ్యూనికేషన్ మిస్ అవుతూ ఉంది అప్పుడప్పుడు, ఎందుకు ఈ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి రిలేషన్లు అని చెప్పేసి మీ వైపు నుంచి ఒకటే ఆలోచన ఉంది. బట్ మీ పర్సన్ వైపు నుంచి మాత్రం సో తను ఉండేటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, తను ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, సో తను ఒకటే కోరుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేయగలగాలి. అటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, జాబ్ కానీ, కెరీర్ కానీ, సో ఇటు రిలేషన్ కానీ. సో మీ మీద చాలా నమ్మకం ఉంది, రిలేషన్ మీద చాలా ట్రస్ట్ ఉంది, మీలాంటి పర్సన్ మిస్ చేసుకోవాలని తనకు లేదు. సో ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మాత్రం సో మనసులో ఒక మంచి ఆలోచన అయితే ఉందండి. సో చాలా పాజిటివ్, తనను తను మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు, తనకు తన కాన్ఫిడెన్స్ ఇచ్చుకుంటూ ఉన్నారు. సో సక్సెస్ అవుతాం, సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా టెంపరీ, సో ఖచ్చితంగా ఫ్యూచర్లో మనం సక్సెస్ అవుతాం అని చెప్పేసి తనకు తను ఒక మోటివేషన్ ఇచ్చుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, సో ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అయితే రాబోతుంది. మీ పర్సన్ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో, సో రిలేషన్ బాగుండాలి, రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, సక్సెస్ అందుకోవాలని చెప్పేసి మీ పర్సన్ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో అండ్ ఖచ్చితంగా ఆ డ్రీమ్ అయితే నెరవేరబోతూ ఉంది. ఒక మంచి సాటిస్ఫైడ్ లైఫ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారండి. ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో ఆల్రెడీ ఏదైతే డెసిషన్స్ తీసుకొని ఇంప్లిమెంట్ చేశారో, ఏదైతే ఫెయిల్యూర్స్ని ఫేస్ చేశారో, సో అవన్నీ కూడా తను ఒక లెసన్గా నేర్చుకుంటూ ఉన్నారు. సో ఫ్యూచర్లో మనం ఇలా ఉండాలి, ఇలాంటి డెసిషన్స్ని మనం ఇంప్లిమెంట్, అందుకే ఎక్కడ కూడా మీ పర్సన్ తొందరపడట్లేదు. ఈవెన్ మీ మీద ఎంత కేరింగ్ ఉన్నా, ఎంత ప్రేమ ఉన్నా, డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నా, అవన్నీ కూడా మీకు చెప్పాలని ఉన్నా మనసులో, సో ఎక్కడ కూడా తొందరపడట్లేదు. సో చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు, బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి మాత్రమే ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా సక్సెస్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మనసులో చాలా డ్రీమ్స్ ఉన్నాయండి. కెరీర్ పరంగా డ్రీమ్స్ ఉన్నాయి, జాబ్స్ పరంగా డ్రీమ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఉన్నాయండి. రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్పుకుంటూ ఉన్నామండి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేయాలి. ఎక్కడ కూడా తొందరపడట్లేదు, తొందరపడి ఒక స్టెప్ ముందుకేయట్లేదు, ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నారు. అండ్ యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందండి, మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి, ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా సో మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఈ రీడింగ్ ద్వారా అందిస్తూ ఉంది. అండ్ సో ఆల్రెడీ మనం చెప్పుకుంటున్నామండి. సో మీ పర్సన్ ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నా, ఎంత ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నా, సో ఒక పాజిటివ్ థింకింగ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. చాలా ట్రస్ట్ ఉంది, నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంది, అండ్ రిలేషన్ మీద నమ్మకం ఉంది, కెరీర్ మీద నమ్మకం ఉంది, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక హ్యాపీనెస్ అయితే లైఫ్లోకి రాబోతూ ఉంది, ఒక సక్సెస్ అయితే లైఫ్లోకి రాబోతూ ఉంది. సో తను ఏదైతే బ్యాలెన్స్ చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉన్నారో, ఇటు రిలేషన్ని కానీ, అటు కెరియర్ని కానీ, అటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని కానీ, సో మీరంటే చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమ ఉంది, అండ్ అవన్నీ కూడా చెప్పాలనుకుంటున్నారు. బట్ ఆ సిచ్యువేషన్ అనేది రావట్లేదు. అండ్ మనసులో డ్రీమ్ అయితే ఉందండి, ఆ సిచ్యువేషన్ రావాలి, ఆపర్చునిటీ రావాలి, అవకాశాన్ని ఉపయోగించుకోవాలి, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందాలి, కెరియర్ పరంగా బాగుండాలి, లైఫ్ బాగుండాలి అని చెప్పేసి ఏదైతే సో తను మనసులో ఫీల్ అవుతూ ఉన్నారో, సో అవన్నీ కూడా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకు అందిస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, అందరూ బాగుండాలి, ఖచ్చితంగా మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి నెరవేరాలి. అండ్ మీరు చేయాలనుకున్నటువంటి యాక్టివిటీ ఏదైతే యాక్టివిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ద్వారా మీరు కంప్లీట్ చేయాలని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందండి. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా.
అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక హ్యాపీ లైఫ్ అయితే మీకు రాబోతుంది, ఒక మంచి మ్యారేజ్ లైఫ్ అయితే మీకు రాబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేయగలిగినటువంటి పాజిటివ్ ఎనర్జీ యూనివర్స్ మీకు అందించబోతూ ఉందని చెప్పి కూడా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా మీరు మీ పర్సన్ ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళటానికి కానీ, ఒక మంచి కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళటానికి కానీ, ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే, ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళి సక్సెస్ అవటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ టారో ద్వారా మనకు చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరి యొక్క హెల్ప్ కూడా ఉండబోతుంది. వాళ్ళందరి దగ్గర నుంచి కూడా మంచి అడ్వైజెస్ అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా ఆల్రెడీ మనం చెప్పుకున్నామండి, చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నారు, సక్సెస్ వైపు అడుగులు వేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదండి. అండ్ ఒక ట్రూత్ కోసం ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు రిలేషన్కి సంబంధించి. అండ్ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి అవకాశం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు కోరుకున్నటువంటి హ్యాపీ లైఫ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీకు అందుతుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఈరోజు మనకి ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా మీ పర్సన్కు ఒక మనసులో ఒక ఆలోచన ఉండి ఉండొచ్చు. సో మన పర్సన్కి నిజంగా మన మీద ప్రేమ ఉందా, సో ఎందుకు పైకి చెప్పట్లేదు, ఎందుకు ఇంత కేరింగ్ ఉన్నా పైకి ఎందుకు చూపించట్లేదు, కొన్ని కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతుంది, సో ఎందుకు మిస్ అవుతుంది, సో ఇవన్నీ కూడా ఓవరాల్గా మీ పర్సన్, మీ యొక్క పార్ట్నర్ మనసులో అప్పుడప్పుడు మెదులు ఉండొచ్చు ఈ ఆలోచన, ఎందుకు చూపించట్లేదు అని చెప్పేసి. బట్ మీ పర్సన్ మాత్రం మీరు అర్థం చేసుకుంటారనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తూ ఉన్నారు. తను ఉండేటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో, తను ఫేస్ చేస్తున్నటువంటి పెయిన్ఫుల్ ఆ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకుంటారనేటువంటి ఆలోచనతో తను ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ చాలా కంట్రోల్గా ఉన్నారండి, చాలా ఫోకస్డ్గా ఉన్నారు. అండ్ ఏదైతే బ్యాలెన్స్ చేయాలనేటువంటి ఆలోచన ఉందో సో ఆలోచన ఇంకా ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా స్టేబుల్గా ఉన్నారండి, ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. అండ్ చాలా రియలిస్టిక్గా ఉన్నారు, రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు రిలేషన్ గురించి కానీ, అటు కెరీర్ గురించి కానీ, అటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ ఇవన్నీ కూడా సో చాలా రియలిస్టిక్గా ఉన్నారండి, రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఓవరాల్గా సక్సెస్ అవ్వాలని మాత్రం మనస్ఫూర్తిగా తను కోరుకుంటూ ఉన్నారు. రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ ఉండకూడదని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మనసులో ఒక డ్రీమ్ అయితే ఉందండి, ఒక క్లియర్ పిక్చర్ అయితే మనసులో ఉంది. సో ఈ ఫ్యూచర్ ఎలా ఉండాలి, కెరీర్ ఎలా ఉండాలి, రిలేషన్ ఒక రీయూనియన్ ఉంటే ఇలా ఉండాలి, ఇలా సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలి. ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు మన పర్సన్ మీద మనకు ఎంతైతే ఇష్టం ఉందో, ఎంతైతే ప్రేమ ఉందో అది మనం ఎక్స్ప్రెస్ చేయాలి. సో ఏదైతే మన పర్సన్ పైకి చూపించట్లేదని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా మనం చూపించాలి. బట్ ఒక మంచి ఛాన్స్ అనేది రావాలి, ముందు ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో నుంచి బయటపడాలని మాత్రం మనస్ఫూర్తిగా తను కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే మనసులో ఆలోచనలు ఉన్నాయో ఇవన్నీ కూడా మీ పర్సన్ మీద మీకు ఉండేటువంటి గౌరవాన్ని పెంచబోతూ ఉన్నాయి. సో మీ పర్సన్ బ్యాలెన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అండ్ వచ్చేటువంటి కన్ఫ్లిక్ట్స్ తోటి పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. అండ్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా సక్సెస్ని అందుకోవాలని మాత్రం సో తను ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే ఎక్కడ కూడా ఒక బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదు. సక్సెస్ వరకు వెళ్ళాలి, ఆ సక్సెస్ అందుకోవాలని మాత్రం సో సిద్ధంగా ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, అండ్ ఖచ్చితంగా ఒక సక్సెస్ అయితే రాబోతుంది. చాలా తెలివిగా ఆలోచిస్తూ ఉన్నారండి, చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ మీద ప్రేమ ఉంది, చెప్పాలనుకుంటున్నారు, డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం చూస్తూ ఉన్నారు, ఒక మంచి ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక మంచి ఛాన్స్ కానీ వస్తే సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా మొత్తాన్ని కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రం ఆలోచన అయితే ఉంది. సో ఇవన్నీ కూడా చెప్పాలి. ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదండి. థర్డ్ పర్సన్ అవసరం లేదు, డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ. అండ్ యూనివర్స్ చెప్తుంది ఒక చాలా క్లారిటీగా ఉన్నారండి. సో చాలా క్లారిటీగా ఉన్నారు, క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ అయినా రానివ్వండి, ఈసారి మాత్రం సో కొత్త కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే అవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ ఈవెన్ ఫ్యామిలీ పరంగా ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే అవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి అయితే సిద్ధంగా ఉన్నారు. అండ్ ఓవరాల్గా మనసులో అయితే ఒక ఆలోచన ఉందండి, బ్యాలెన్స్ చేయాలి. సో బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మాత్రం ఒక ఆలోచన ఉంది. అది మాత్రం దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఆ ఎనర్జీ కోరుకుంటూ ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, ఆ ఎనర్జీ ఉంటే చాలు అని చెప్పేసి సో ఒక పాజిటివ్ ఎనర్జీని అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, మీ యొక్క డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో మీరు తీసుకుంటున్న రిలేషన్ పరంగా కానీ అటు ఫ్యామిలీ పరంగా కానీ ఏవైతే డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆ డెసిషన్స్కి ఇంపార్టెన్స్ పెరగడానికి కానీ సో మీరు ఇచ్చేటువంటి డెసిషన్స్ సక్సెస్ అవ్వడానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు బ్యాలెన్స్ చేసేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ మీకు అందబోతూ ఉంది. అండ్ యూనివర్స్ నుంచి ఒక మంచి సర్ప్రైజ్ అయితే రాబోతూ ఉంది. అండ్ మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో మనసులో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, యూనివర్స్ నుంచి మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందాలని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో అవన్నీ కూడా మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. మీ లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏదైతే ఉందో రిలేషన్లో, సో రిలేషన్ ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళటానికి, సో ఏదైతే మీ పర్సన్ మనసులో కొన్ని ఆలోచనలు ఉన్నాయో, మన పర్సన్ ఎందుకు ఇంత ప్రేమ ఉన్న పైకి చూపించట్లేదు, అసలు ప్రేమ ఉందా లేదా, సో ఎందుకు చూపించట్లేదని చెప్పేసి ఏవైతే ఆలోచనలు ఉన్నాయో సో ఖచ్చితంగా ఆలోచనలన్నిటికీ కూడా క్లారిటీ వచ్చేటువంటి రోజు అయితే రాబోతోందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు, ముందు ఆ ఫ్యామిలీ ప్రాబ్లంలో నుంచి బయటకు రావాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. సో వాటన్నిటికీ కూడా ఆ ఫ్యామిలీ ప్రాబ్లంలో నుంచి బయటకు రావడానికి కానీ అండ్ వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకు వెళ్ళటానికి కానీ సో ఆ గుడ్డే కూడా రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ ఇవన్నీ కూడా మీరు సాధించడానికి కావాల్సినటువంటి పాజిటివ్ ఎనర్జీ అందించడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా బ్లెస్ చేస్తూ ఉంది కూడా. అండ్ చాలా హోప్ తోటి ఎదురు చూస్తూ ఉన్నారండి, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. సో ఏదైతే మనం ఈ రీడింగ్లో చెప్పుకుంటూ ఉన్నామో మీరు బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటు రిలేషన్ని కానీ, ఇటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, జాబ్ కానీ, కెరియర్ కానీ మొత్తాన్ని కూడా రిలేషన్ మొత్తాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనేటువంటి మనసులో ఆలోచన ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ నమ్మకం ఉంది, అటు కెరియర్ మీద నమ్మకం ఉంది, అండ్ ఇటు రిలేషన్ మీద నమ్మకం ఉంది, మీ పర్సన్ మీద నమ్మకం ఉంది. సో ఎక్కడ కూడా ట్రస్ట్ అయితే మిస్ అవ్వట్లేదు. సో మళ్ళీ సక్సెస్ అవుతాం, ఒక మంచి డేస్ మనం ఏదైతే కోరుకుంటున్నామో ఒక హ్యాపీ డేస్ ఉండాలి, ఒక జాయ్ఫుల్ లైఫ్ ఉండాలి అని చెప్పేసి మనం ఏదైతే కోరుకుంటున్నామో అలాంటి లైఫ్ ఖచ్చితంగా వస్తుందని మాత్రం మనసులో నమ్మకం ఉందండి. సో ఆ డేస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, అలాంటి ఒక ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఆ రోజు కానీ వస్తే సో ఇవన్నీ కూడా మీ పర్సన్కి మనం ఏదైతే చెప్పాలనుకుంటున్నామో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రం మనసులో ఒక డ్రీమ్ అయితే ఉంది, ఆలోచన అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో మీరు ఏదైతే ఒక ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, సో మీ పర్సన్ మీద లేదా మీ పార్ట్నర్ మీద ఎంత ప్రేమ ఉన్నా సో ఉన్నటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వల్ల పైకి చెప్పలేకపోతూ ఉన్నారు. బట్ ఒక అవకాశం వస్తే ఈ సిచ్యువేషన్స్లో నుంచి మనం బయటపడితే మన పర్సన్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇవన్నీ కూడా చెప్పాలని మీ మనసులో మీ పర్సన్ మనసులో ఏదైతే ఆలోచన ఉందో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. ఒక మంచి ఆపర్చునిటీస్ అయితే యూనివర్స్ ఇవ్వబోతుంది, ఒక మంచి సర్ప్రైజ్ అయితే యూనివర్స్ ఇవ్వబోతుంది. సో ఖచ్చితంగా ఇప్పటి వరకు ఏదైతే మీరు ఫీల్ అవుతూ ఉన్నారో మన పర్సన్ పైకి చెప్పట్లేదు, సో ప్రేమ ఉన్నా చూపించట్లేదు, ఆ కేరింగ్ ఉన్నా చూపించట్లేదు అని ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి ఛాన్సెస్ అయితే రాబోతూ ఉన్నాయి, మాకు మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో, మీ పర్సన్ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యేటువంటి రోజు అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయండి, చాలా ఊహలు అయితే ఉన్నాయి, కెరియర్కి సంబంధించి, ఇటు ఫ్యూచర్కి సంబంధించి, బ్యాలెన్స్ చేసేటువంటి విధానానికి సంబంధించి అవన్నీ కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా విష్ చేస్తూ ఉందండి, బ్లెస్ చేస్తూ ఉంది. మీ మనసులో కోరికలన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి. సో ఖచ్చితంగా మీ పార్ట్నర్ ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, సో మన పర్సన్ పైకి చూపించట్లేదు, ఎంత ప్రేమ ఉన్నా చూపించట్లేదు, కేరింగ్ ఉన్నా చూపించట్లేదు అని చెప్పేసి మీ పార్ట్నర్ ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, సో ఖచ్చితంగా మీరు ఉండేటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ నుంచి బయటకు వచ్చి సో మీ పర్సన్ ఏదైతే మనసులో ఫీల్ అవుతూ ఉన్నారో సో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వటానికి, సో రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి, సో ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ తోటి మీరు కోరుకున్నటువంటి హ్యాపీ డేస్ అనేవి రావటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ నుంచి అలాంటి పాజిటివ్ ఎనర్జీ మీకు అందబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి ఈరోజు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ నెక్స్ట్ చూద్దాం యూనివర్స్ ఈరోజు మనకి ఎలాంటి లైఫ్ మెసేజ్ ఇవ్వబోతూ ఉంది. సో చూద్దామండి. యాజ్ యూజువల్ మనం 3 కార్డ్స్ అయితే తీద్దాం. యూనివర్స్ ఇస్తున్నటువంటి లైఫ్ మెసేజ్ ఏంది ఈరోజు అనేది చూడబోతూ ఉన్నాం మనం. ఓకే, సో ఫ్రెండ్స్ చూద్దామండి ఎలాంటి మెసేజ్ ఈరోజు లైఫ్ మెసేజ్ యూనివర్స్ మనకి ఇవ్వబోతుంది, ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ లైఫ్ మెసేజ్ ద్వారా మనకి అందించబోతూ ఉంది. ఓకే, సో మనం అయితే చూడబోతూ ఉన్నాం. 3 కార్డ్స్ తీద్దామండి. 3 కార్డ్స్ తీద్దాం. యూనివర్స్ ఇచ్చేటువంటి లైఫ్ మెసేజ్ చూద్దాం. Okay, so and 2 and 3. Okay, so చూద్దాం యూనివర్స్ మనకి ఏం లైఫ్ మెసేజ్ ఇస్తూ ఉంది ఓవరాల్గా. ఓకే ఫ్రెండ్స్, సో చూద్దామండి యూనివర్స్ ఎలాంటి లైఫ్ మెసేజ్ మనకి ఇస్తూ ఉంది. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉందండి, సో అప్లికేషన్, సో ఒక సరికొత్త ఆలోచనలతోటి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీ యొక్క స్పిరిచువల్ జర్నీని, మీ యొక్క ఆధ్యాత్మిక ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ముందుకు తీసుకొని వెళ్ళాలి. సో ఒక నూతన ఆలోచనలతోటి అందరి పట్ల ప్రేమతోటి ముందుకు సాగాలని చెప్పి మాత్రం ఆ నిర్ణయాలు తీసుకోవాలనేటువంటి ఒక ఆలోచన అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి ఒక మంచి లైఫ్ మెసేజ్ అయితే మనకి ఇస్తూ ఉందండి ఈరోజు. అండ్ హార్ట్స్ విజన్, సో నిర్ణయానికి వస్తూ ఉన్నారు. మీ యొక్క లైఫ్లో నుంచి నెగిటివ్ థాట్స్ని పూర్తిగా తీసేయాలి, ఒక పాజిటివ్ థాట్స్, పాజిటివ్ ఎనర్జీని లైఫ్లో నింపుకోవాలని మాత్రం సో ఖచ్చితంగా ఆలోచనకైతే వస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి లైఫ్ మెసేజ్ అనేది ఇస్తూ ఉందండి. సో మనం ఎవరినైతే కలుస్తున్నామో వాళ్ళ దగ్గర నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీని పొందాలని చెప్పేసి చూస్తూ ఉన్నాం. ఈవెన్ మనల్ని విమర్శించేటువంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక పాజిటివ్ ఎనర్జీని మనం గ్రహించాలి అని చెప్పేసి ఒక ఆలోచనకైతే వస్తూ ఉన్నాం అని చెప్పేసి యూనివర్స్ ఒక మంచి లైఫ్ మెసేజ్ ఇస్తూ ఉంది ఈరోజు. ముందుగా మనలో ఉండేటువంటి ఎనర్జీని మనం గుర్తించాలి అని మాత్రం ఒక ఆలోచనకైతే వస్తూ ఉన్నారు. అండ్ ఆ ఎనర్జీ మీద ఫోకస్ చేయాలి, ఆ ఎనర్జీని అందరికీ పంచాలనేటువంటి ఒక మంచి పాజిటివ్ దృక్పథంతో ముందుకు సాగాలనేటువంటి నిర్ణయానికి వస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి లైఫ్ మెసేజ్ అయితే ఇస్తూ ఉందండి. And masters of my life, so మీ జీవితానికి మీరే ఒక మాస్టర్ లాగా మారాలనుకుంటున్నారు.
సో ఏదైతే ఇగో ఉందో ఆ ఇగోని దూరం చేసుకోవాలి. సో అందరూ సమానమే, అందరిలోనూ మంచి ఉంది, ఆ మంచిని మనం గ్రహించాలి, పాజిటివ్ ఎనర్జీని మనం బిల్డ్ చేసుకోవాలి, అందరికీ పాజిటివ్ ఎనర్జీని మనం అందించాలి అనేటువంటి ఒక దృక్పథానికి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పి యూనివర్స్ అలాంటి రోజు రావాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో ఒక మంచి లైఫ్ మెసేజ్ అయితే ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ జీవితానికి మీరే మాస్టర్. మీ జీవితం మలుచుకోవటం, ఒక పాజిటివ్ దృక్పథం వైపు తీసుకొని వెళ్ళటం మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది అని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి లైఫ్ మెసేజ్ అయితే ఈరోజు ఇస్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మీ పర్సన్కి మీరంటే చాలా ప్రేమ ఉంది, కానీ పైకి చూపించట్లేదు. సో ఎందుకు, ఏ రీజన్స్ ఉన్నాయి, సో ఎందుకు చూపించట్లేదు? సో ఈరోజు అయితే మనం ఒక లాంగ్ రీడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. And thank you, thank you very much. మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you.